S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ మాట మనం కొన్ని తరాలుగా, కొన్ని దశాబ్దాలుగా తరచుగా వింటూనే ఉన్నాం. మరి అలాంటి ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవాలంటే మనకు ముఖ్యంగా కావాల్సినది ఆహారం, వ్యాయామం. మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మనం ఎలాంటి వ్యాయామం చేయాలి, లేదా మనం ఆహారాన్ని ఎందుకు తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఇలాంటి విషయాలు న్యూట్రిషనిస్టులకు కావచ్చు లేదా వెల్నెస్ కోచ్లకు కావచ్చు, వాళ్ళకి తెలిసినంతగా మరొకరికి తెలియదు అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈరోజు మనతో ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్లో మనతో ఉన్నారు ప్రముఖ fitness and life style consultant K Srinivasaraju గారు. నమస్కారం శ్రీనివాసరాజు గారు.
సార్ నమస్కారం.
సార్, ఈరోజు మా ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కి వచ్చి nutrician గురించి మాకు అవగాహన అందించేందుకు మీరు ఉన్నారు. అందుకు మీకు ముందుగా మీకు ధన్యవాదాలు sir.
Thank you so much అండి.
సో మా వీక్షకుల కోసం సార్, ముందు మనందరం తరచుగా వింటూ ఉంటాం సార్, nutrician అంటాం, ఆహారం అంటాం, ఇతరత్ర దానికి వేరు వేరు పేర్లతో. అసలు nutrician అంటే ఏమిటి సాంకేతికంగా దాని దాని గురించి మీరు తెలియజేయగలరు సార్?
nutrician అంటే పోషక విలువలు కలిగిన ఆహారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి అంటే
పోషక విలువలు కలిగిన, Okay, very good sir.
ఆహారం. okay, ఇది
ఇప్పుడు సార్ మనం పోషక విలువలు కలిగిన ఆహారం nutrician అని మీరు చెప్పారు సార్.
అవునండి.
ఇప్పుడు
ఏది సింపుల్గా ఒక లేమన్ కూడా అర్థమయ్యేలా చెప్పాలి అంటే, ఏదైనా ఆహారం మనం తీసుకున్న దాంట్లో మన స్టమక్లోకి వెళ్ళినాక అది మన బ్లడ్లో కన్వర్ట్ అయ్యి సెల్స్ అబ్జార్బ్ చేసుకునేదంతా nutrician అండి.
okay
అన్ని ఫుడ్స్ nutrician కాదు, and nutrition is a food.
okay very good.
Okay,
So మనం తీసుకునే ఆహారం అంతా nutrician కాదు. ఇప్పుడు మీరు చెప్పారు సార్ పోషక విలువలు కలిగిందే nutrician అంటున్నారు.
అవునండి.
మరి దైనందిక జీవితంలో మనందరం ఆహారం తింటున్నాం. సో ఇప్పుడు ఈ nutrician అనేది మనకి ఎందుకు అవసరం సార్?
ఎగ్జాంపుల్గా చెప్తానండి. ఒక చెట్టు పెరగాలి అంటే దానికి ఏం కావాలి? మెయిన్ దానికి ఆహారం ఏంటి, దాని nutrician ఏంటి? ఒకటి మంచినీరు, రెండు సూర్యరశ్మి, మూడు దానికి కావాల్సిన ఎరువులు, పోషకాలు.
సూర్యరశ్మి, పోషకాలు,
అలాగే మనిషికి ఏం కావాలి, ఓకేనా? దాంట్లో వచ్చేసేసి బ్యాలెన్స్ డైట్ అనేసేసి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్యాలెన్స్ డైట్ అన్నది ఎలా ఉండాలి అంటే, మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేటప్పటికి ఎన్ని మీల్స్ తీసుకుంటున్నారో ఆ మీల్స్లో బ్యాలెన్స్ డైట్ ఉందా లేదా మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాలెన్స్ డైట్లో వచ్చేటప్పటికి ఫార్టీ పర్సెంట్ ఫస్ట్ వచ్చేటప్పటికి కార్బోహైడ్రేట్ ఉండాలి sir.
Forty percent carbohydrate.
Forty percent carbohydrate ఉండాలి. థర్టీ పర్సెంట్ వచ్చేటప్పటికి ప్రోటీన్ బేస్డ్ ఫుడ్స్ ఉండాలి. థర్టీ పర్సెంట్ వచ్చేటప్పటికి గుడ్ ఫ్యాట్స్ ఉండాలండి. And thirty grams of fibre ఉండాలి.
Okay
అపార్ట్ ఫ్రమ్ that water ఉండాలి.
ఈ ఐదు ఎసెన్షియల్ అండి. యాక్చువల్గా ఏడు ఎసెన్షియల్ అండి. ఇవన్నీ మ్యా మ్యాక్రో nutrients కింద వస్తాయి. మైక్రో nutrients వచ్చేసి vitamins అండ్ minarals అనేసి రెండు ఉంటాయి. అవి మైక్రో nutrients అన్నమాట.
Very good sir.
Nutrition వచ్చేటప్పటికి రెండు విధాలుగా విభజించబడేసేసి ఉంటుంది. ఈ ఏడు మాత్రం మనిషిని నిలబెట్టడానికి ప్రతిరోజు కావాల్సిందే.
Macro nutrients, micro nutrients.
And micro nutrient. అవునండి
చదువుకున్న వాళ్ళకైతే sir macro nutrients, micro nutrients అని అర్థమవుతుంది. ఇప్పుడు మనం తినే ఫుడ్స్ మీద ప్యాక్డ్ ఫుడ్స్ అయితేనేమో వాడు క్లియర్గా రాస్తాడు, ఇందులో nutritional వాల్యూ ఏంటని
సార్. nutrition nutritional వాల్యూస్ ఎక్కడ ఉన్నాయనేసి సైడ్కి ప్రతి ఒక్క లేబుల్ గవర్నమెంట్ ప్రకారం ఫసాయ్ ఎఫ్ఎస్ఎస్ఏఐ నార్మ్స్ ప్రకారం ఐసిఎంఆర్ అండ్ ఎన్ఐఎన్ అనేసేసి రెండు సంస్థలు ఆర్డిఏ రికమెండెడ్ డైటరీ అలవెన్స్ అనేసేసి దా అది ఇచ్చిందనమాట.
రాస్తాడు.
ఆ గైడ్ లైన్స్ ప్రతి ఒక్క కంపెనీ ఫాలో అవ్వాల్సిందే.
ఓకే సార్, కంపెనీస్ ఫాలో అవ్వటం అది వాళ్ళకి వ్యాపారం పరంగా అది కావాల్సింది. ఆర్డిఏ లేదా మీరన్న బ్యాలెన్స్డ్ డైట్ లేదా బ్యాలెన్స్డ్ nutrician మనం ఎందుకు ఫాలో అవ్వాలి సార్?
ఎస్ సార్. ఇప్పుడు మనం ఏదైనా జబ్బులు కొని తెచ్చుకుంటున్నాము అంటే ల్యాక్ ఆఫ్ న్యూట్రిషనే సార్. మన హ్యూమన్ బాడీ ఏ ఇప్పుడు ఏం కావాలన్నా కానీ, ఇప్పుడు భారతదేశం వచ్చేసేసి క్యాపిటల్ సిటీ ఆఫ్ డయాబెటీస్ అనేసేసి చెప్పుకుంటున్నాం మనం. ప్రతి పది మందిలో ఏడు నుంచి ఎనిమిది మంది డయాబెటిక్ పేషెంట్స్ వస్తున్నారు. అండ్ ఆడపిల్లల్లో వచ్చేటప్పటికి పీసీఓడి, పిఎంటీ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ అనేసి ప్రతి పది మందిలో నలుగురిలో చూస్తున్నాము. వాళ్ళకి చిన్నప్పటి నుంచే పిల్లలకి అసలు మనం ఏ టైప్ ఆఫ్ ఫుడ్స్ మనం పెడుతున్నాము. నేను ఈవెన్ స్కూల్స్కి వెళ్ళి కొన్ని క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. ఆ క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు ఆ పిల్లల్లో కొంతమంది పిల్లలు చాలా సన్నగా ఉంటూ ఉంటారు, కొంతమంది చాలా లావ్ అవుతూ ఉంటారు, చైల్డ్ ఒబేసిటీ. ఓకే, ఆ పేరెంట్స్ వాళ్ళకి పిల్లలకి పెట్టి పంపించేది ఏంటంటే జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్స్ అనమాట. అన్ని కుర్కురే, లేస్, ఏది స్నాక్ టైంలో. లంచ్ టైంలోనేమో ఇన్ ఎక్కువ పార్ట్ ఆఫ్ రైస్ అండ్ తక్కువ పార్ట్ ఆఫ్ కర్రీస్. అండ్ ఈ పిల్లలకి కూడా ఒకప్పుడు మనం వేపుళ్ళు అవన్నీ చేసుకునే వాళ్ళం కాదు, అండ్ ఫ్రై ఐటమ్స్ ఎక్కువగా ఇస్తున్నారు. ఇవన్నీ అందించడం వల్ల ఎయిటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్ వెళ్ళేసరికి న్యూట్రిషనల్ బ్యాలెన్స్ అవ్వట్లేదు ఆ డైట్ అనమాట.
మాల్ nutrician కావచ్చు.
మాల్ న్యూట్రిషనే అవ్వచ్చు, ఇంబ్యాలెన్స్ ఆఫ్ న్యూట్రిషనే అవ్వచ్చు, ఈ రెండు జరుగుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ సార్,
దానివల్ల ఇబ్బందులన్నీ కొనుక్కొచ్చుకుంటున్నాం. ఏదైనా కానీ జబ్బులు మనిషి వస్తున్నాయి అంటే vitamins అండ్ minarals లోపం maximum ninety five percent. Father of medicine ఏం చెప్పారు Hippocrates? Let food be the medicine, not the medicine be the food అనేసి చెప్పారు. అది మనం ఎక్కడన్నా పాటిస్తున్నామా?
ఇది లేదు కాబట్టి మెడిసిన్ వాడుతున్నాం సార్.
అవునండి.
ఇప్పుడు మనం మీరు మీరు చెప్పిన దానికి అదనంగా మనం బిర్యానీలు చెప్పుకోవచ్చు, పిజ్జాలు అవ్వవచ్చు, కావచ్చు, ఇతరత్ర.
యా, ఇవన్నీ అవునండి. ఇందులో ఎక్కడా కూడా న్యూట్రిషనల్ వాల్యూస్ అనేసేసి ఏవి ఉండవు ఎగ్జాంపుల్గా తీసుకుంటే.
Very very good sir. ఇప్పుడు సార్ మీరు nutrician పాటు, ఇప్పుడు మీరు nutrician ఎందుకు, nutrician అంటే ఏంటో చెప్పారు, మనకు ఎందుకు అవసరమో చెప్పారు, అందులో బ్యాలెన్స్ డైట్ ఏంటో చెప్పారు.
Sir sir sir
ఇప్పుడు అపార్ట్ ఫ్రమ్ nutrician సార్, మనం ఇతరత్ర మెరుగైన ఆరోగ్యం కోసం, శారీరక ఆరోగ్యం కావచ్చు, మానసిక ఆరోగ్యం కావచ్చు, దీని కొరకు మనం ఏ ఏ అంశాలపై దృష్టి సారించాలి sir?
fitness compulsory sir. Fitness వచ్చేసేటప్పటికి అట్లీస్ట్ ప్రతి మనిషి రోజుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అన్నా వాళ్ళు ఫిట్నెస్లో ఉండాలి. At least cardio intensity walking అన్నా పదివేల అడుగులు పడితే మనము మ్యాక్సిమం జబ్బులకి దూరం ఉండొచ్చు సార్.
రోజు మొత్తంలో పదివేల అడుగులు.
పదివేల అడుగులు వేయగలిగిన వాళ్ళు వేయొచ్చు, వేయలేని వాళ్ళు సిట్టింగ్, ఓల్డ్ ఏజ్ పీపుల్ ఏమో కూర్చున్న చోటే కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి చేసుకోవచ్చు.
ఓకే
ఒక్కొక్క ఏజ్ ప్రకారము, ఒక్కొక్క హ్యూమన్ బాడీ ప్రకారం, ఒక్కొక్క మనిషి మనిషి అనే ఇంజన్ ఏదైతే మన బాడీ అయితే అన్న ఇంజన్ ఏదైతే ఉందో వాళ్ళ వెయిట్ని బట్టి కూడా మనము ఆ ఫిట్నెస్ అన్నది డిజైన్ చేసుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి ఏంటి అనేసి.
okay
ఒక హండ్రెడ్ కేజెస్ ఉన్న వ్యక్తి వాకింగ్ చేశారు అంటే మొత్తం ప్రెషర్ అంతా తీసుకొని వెళ్ళేసి మనం మోకాళ్ళ మీద వేసేస్తాం. అప్పుడు వాళ్ళకి ఏంటి అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మళ్ళీ కొత్త ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్టుగా అవుతూ ఉంటుంది.
very
so ప్రతి మనిషి మనిషికి డిఫరెన్షియేట్ చేయొచ్చు. ఎలా మనం డైట్ని డిఫరెన్షియేట్ చేస్తామో అలాగే ఎక్సర్సైజెస్ కూడా డిఫరెన్షియేట్ చేయొచ్చు.
very good sir. Sir ఇప్పుడు మీరు ఫిట్నెస్ లైఫ్ స్టైల్ కన్సల్టెంట్గా సేవలు అందిస్తున్నారు.
అవును సార్,
సో మీరు మీ దగ్గరకు వచ్చే లేదా మీరు క్యాంప్స్ అది పెడుతూ ఉంటున్నారు, మీ క్యాంప్స్ ద్వారా కావచ్చు, లేదా స్క్రీనింగ్ టెస్టుల ద్వారా, అవేర్నెస్ క్యాంపెయిన్ల ద్వారా కావచ్చు, లేదా స్క్రీనింగ్ ద్వారా కావచ్చు, మీరు ఎలాంటి ముందస్తు పరీక్షలు చేస్తున్నారు సార్ ఈ మీ దగ్గరకు వచ్చే వారికి?
అవును సార్. అవేర్నెస్ క్యాంప్స్ ఎక్కువ కండక్ట్ చేస్తుంటాం. ఫస్ట్ వాళ్ళ బాడీ అనాలిసిస్ అంటామండి, బాడీ ఫ్యాట్ అనాలిసిస్. వాళ్ళ ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా, వాళ్ళ బాడీ మాస్ ఇండెక్స్ అనేసి అంటాము, బిఎంఐ.
B M I, okay,
వాళ్ళ ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా ఒకటి. రెండోది వాళ్ళ బిఎంఆర్ లెవెల్స్ అంటాం, బేసల్ మెటబాలిక్ రేటింగ్ అనమాట. సో దాన్ని బట్టి వాళ్ళ జీవక్రియలు ఎలా జరుగుతున్నాయి ఏంటి, దాన్ని బట్టి మనం డైట్ డిజైన్ చేయొచ్చు
వెరీ గుడ్ సార్. ఇప్పుడు సార్ మనకి మీరు nutrician గురించి లేదా బ్యాలెన్స్ డైట్ గురించి చక్కగా చెప్పారు సార్. దురదృష్టవశాత్తు ఇప్పుడు మనం మీరు చూసినట్లయితే ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఇంక్లూడింగ్ పచ్చిమిరకాయలతో సహా మనం బాగా పురుగు మందులు అవశేషాలతో నిండి లేదా పిచికారీ చేస్తున్నాం, లేదా ఎరువులు కూడా కృత్రిమ ఎరువులు వాడుతున్నాం సార్.
సార్.
సో అక్కడ ఫుడ్ అది లేదు సార్. ఒక పక్క వాతావరణంలో చూస్తే గాలిలో మొత్తం కాలుష్యమేనండి. మనం వెహికల్ నుంచి వెదజల్లేది కావచ్చు, ఇండస్ట్రియల్ వ్యర్థాల నుంచి కావచ్చు, స్వచ్ఛమైన గాలి పీల్చుకోలేకపోతున్నాం, స్వచ్ఛమైన నీరు నీరు కూడా తీసుకోలేకపోతున్నాం, స్వచ్ఛమైన ఆహారం ఎటు లేదు.
అవును సార్,
నీరు కూడా ఇప్పుడు మనకి ఫిల్టర్స్ అని చెప్పి అంతకుముందు బావి నీళ్ళు తాగేవాళ్ళు, చెరువుల నీళ్ళు తాగేవాళ్ళు, ఇప్పుడు అవి కూడా లేదు చేస్తున్నారు.
అవునండి, అవునండి.
మరి ఇన్ని లిమిటేషన్స్ మధ్య మనకి బ్యాలెన్స్ డైట్ దొరికేది ఎలా సార్?
చాలా మంచి ప్రశ్న అడిగారు సార్. దీంట్లో వచ్చేటప్పటికి మనకి రెండు విధాలుగా ఉంటాయి.
ఒకటేమో సింపుల్ కార్బోహైడ్రేట్స్. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏమీ లేదు సార్, మనము స్టార్చ్ బేస్డ్ ఫుడ్ అంటాము. ఒకటేమో రైస్, పిండి పదార్థాలు ఉన్నవి సింపుల్ కార్బోహైడ్రేట్స్. రెండోది వచ్చేసేసి కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. అవన్నీ ఆకుకూరలో, కూరగాయల్లో దొరుకుతాయి సార్. దాంట్లో పుష్కలంగా vitamins అండ్ minarals ఇవన్నీ అందుతూ ఉంటాయి. మీరు అడిగిన ప్రశ్నలో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు రైతు ఈల్డింగ్ జరగాలనేసేసి ఎక్కువగా పురుగు మందులు ఇవన్నీ కొడుతున్నారు కదా, అది మన ఇంట్లోనే మనము పండించుకోవచ్చు. రెండోది కొన్ని సెంటర్స్ కూడా ఉన్నాయండి, అవి ఇప్పుడు ఆర్గానిక్గా బాగా ప్రసిద్ధి చెందుతున్నాయి.
ఆర్గానిక్ మిద్దె సేద్యం అని చెప్పి.
అవునండి, చాలా సంస్థలు కూడా ఇలాంటివి ఇది చేస్తున్నాయి సార్. ఈవెన్ గవర్నమెంట్ కూడా దీన్ని ఎంకరేజ్మెంట్ ఎక్కువగా చేస్తున్నాయి
Very good sir. ఆరోగ్యాన్ని పొందటంలో, ఆరోగ్యాన్ని పెంపొందించడంలో కె శ్రీనివాసరాజు గారు నాకు తెలిసి కొన్ని సంవత్సరాలుగా ఈ రంగంలో ఉన్నారు. మనకి ఫిట్నెస్ కన్సల్టెంట్గా, లైఫ్ స్టైల్ కన్సల్టెంట్గా ఉన్నారు మీరు.
సార్.
సో మీ సలహాలు లేదా సూచనలు లేదా మీరు ఇచ్చే సేవలు పొందాలంటే ఎవరిని సంప్రదించాలి సార్?
మాది హ్యాపీ లైఫ్ వెల్నెస్ క్లబ్ అండి, లక్ష్మీ హా లక్ష్మీపురంలో మా సెంటర్ ఉంది.
Happy life wellness club. Okay okay,
ఎవరైనా నన్ను అక్కడ సంప్రదించవచ్చు. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి టెన్ థర్టీ వరకు మా సెంటర్ ఓపెన్ ఉంటుంది.
very good,
before coming appointment అది బుక్ చేసుకుని రావాల్సి వస్తుంది సార్. ఆ నెంబర్స్ ఇవన్నీ కూడా షేర్ చేయటం జరుగుతుంది.
very good sir. Sir, మీరు అందించే సలహాల ద్వారా, సూచనల ద్వారా, సేవల ద్వారా సమాజంలో గల ప్రజలకు మెరుగైన శారీరక, మానసిక, సామాజిక, ఆర్థిక ఆరోగ్యం చేకూరాలని మా SHO shoaptv యూట్యూబ్ ఛానల్కి వచ్చి nutrician గురించి తక్కువ సమయంలో క్లుప్తంగా విలువైన సమాచారం అందించినందుకు గాను మీకు ధన్యవాదాలు శ్రీనివాసరాజు గారు.
Thank you sir, thank you so much అండి.